సాయిచంద్ గారితో గత కొద్ది కాలం ఏ సభకైనా తనకు చేదోడు వాదోడుగా ఉంటూ పాటలు పాడుతున్న సీను మనతో ఉన్నాడు, ఇరిగి సీను. సో ఈరోజు అన్న వర్ధంతి సందర్భంగా ఒక పాటను పాడి వినిపించడం జరిగింది. ఆ పాట అసలు ఏ సందర్భం ఎట్లా రాసుకోవాల్సి వచ్చింది ఒకసారి అన్న విషయంలో అడిగి తెలుసుకుందాం. సీను, ఇప్పుడు నువ్వు వర్ధంతి సభకు చాలా తక్కువ పాటలు రాసిరు ఈసారి, అందులో మీద ఒకటి ఎందుకు ఇట్లా జరిగింది అనే దాని మీద ఒక రెండు మాటలు మాట్లాడి మీరు పాడిన పాటను వినిపించండి.
ఓకే, తప్పకుండా. రణమయ్యి జనగోడు చెప్పిన గొంతు అన్న వచ్చేదాకా పాట మా వంతు. రణమయ్యి జనగోడు చెప్పిన గొంతు అన్న వచ్చేదాకా పాట మా వంతు. రణమయ్యి జనగోడు చెప్పిన గొంతు అన్న వచ్చేదాకా పాట మా వంతు. రణమయ్యి జనగోడు చెప్పిన గొంతు అన్న వచ్చేదాకా ఏడాది గడిసింది ఏడుపే మిగిలింది ఏడల్ల సాయి చందు.
పాట మా వంతు.
ఏడాది గడిసింది ఏడుపే మిగిలింది
ఏడల్ల సాయి చందు.
సభ నిండా సప్పట్లు సాయన్న నడిగితే ఏమని నే పాడుదు.
సభ నిండా
సప్పట్లు సాయన్న నడిగితే
ఏమని నే పాడుదు.
సాయన్న వస్తాడని గొంతెత్తితే, సాయన్న వస్తాడని గొంతెత్తితే అన్న రాడని తెలిసి దుఃఖమొచ్చే. రణమయ్యి జనగోడు చెప్పిన గొంతు అన్న వచ్చేదాకా పాట మా వంతు. రణమయ్యి జనగోడు చెప్పిన గొంతు అన్న వచ్చేదాకా పాట మా గొంతు. ఈ పాట చేయడం జరిగింది. అంటే పబ్లిసిటీ కావడం కోసం ఎంతోమంది ఎన్నో చేసిరు. బట్ మేము అన్నతోటి కలిసి పని చేసి అన్నతో పాటు ఉద్యమంలో పాల్గొని అన్న పాటలు నేర్చుకుంటూ అన్న మాకు నేర్పించిన విధానం అన్న అడుగుజాడల్లో తిరిగిన వాళ్ళం కాబట్టి అన్నీ ఉన్నప్పుడు ఉన్నోళ్ళు వేరు, ఎవరు లేనప్పుడు అండగా ఉన్నోళ్ళది అని చెప్పేసి సామెత ఉంది కదా, అట్లా మాది. ఎవరు చేసినా చేయకున్నా అన్న శిష్యులుగా అన్న తమ్ముళ్ళగా మేము చేసేది మా కర్తవ్యం, మేము నిర్వహించాం.
సీను, ఆయనతో పాటు మీరు చేసిన జర్నీ కొన్ని సంవత్సరాలు కావచ్చు, అంటే ఏ స్టేజ్ మీదనైనా అన్న రాకముందుకు మీరు పాడటం, అన్నకంటే ముందు మీరు వెళ్ళి అన్నీ చూసుకోవటం, సడన్గా ఆయన ఈ గత ఏడాది కాలం నుంచి మీకు దూరంగా ఉండటం, ఆ స్టేజ్ల మీద మీకు ఆ లోటు ఎలా అనిపిస్తుంది?
ఆ లోటు అంటే సాయన్న అంటే ఇక అది కొన్ని లక్షల మందిని తన మాటతోటి పాటతోటి తన చాతుర్యంతో కొన్ని లక్షల మందిని ఒక సభని తన గుప్పిట్లో అంటే తన మైండ్ సెట్ ఎట్లా చెప్తే అట్లా ఆ ప్రజలు మొత్తం అన్న ఎట్లా చెప్తే అట్లా కూర్చోమంటే కూర్చునే విధంగా, లెమ్మంటే లేచే విధంగా, అంటే అట్లా చేసేది, మంత్రముగ్ధుల్ని చేసేది వచ్చిన ప్రేక్షకుల్ని ప్రజల్ని. సో ఇవాళ అన్న లేకపోవడం అనేది ఆ భర్తీ ఎవరు, ఆ ఖాళీని మొత్తం ఎవరు కూడా చేయలేరు, ఎవరు కూడా చెయ్యబోరు కూడా అని చెప్పేసి అంటున్నా.
సాయన్న మన మధ్యలో లేకపోవడం అనేది దురదృష్టకరం. ఆయన ప్లేస్ను కూడా ఇప్పటి వరకు ఎవరు భర్తీ చేయలేరు అనేది చెప్తున్నాను నేనైతే.
ఓకే, చివరిసారిగా సాయిచంద్ అన్న పాట చాలా జనాల్లోకి వెళ్ళిన పాట, రాతి బొమ్మల్లో కొలువైన శివుడా, నాన్న నాన్న, ఈ రెండు పాటలు ఒక పల్లవి చరణం నీ నుంచి మాకోసం.
ఓకే శ్వేత. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. ఆ ఓ మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు నువ్వు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద ఉన్న వేలప్పుడు నీ బాధలన్నీ మరిసిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బారసాల వేసి గాబురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న.
అదేవిధంగా తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజల్ని ఏడిపించి ప్రతి తల్లి కంట నుంచి నీళ్ళు రప్పించిన రాతి బొమ్మల్లో కొలువైన శివుడు పాట కూడా నీ నోటి నుంచి మాకోసం.
ఓకే. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదిటి రాతలు రాసెవో దేవదేవా, అమ్మ మనసేమిటో నీవు ఎరుగవురా. తెలుసుంట సెట్టంత నా కొడుకుని, తెలుసుంట సెట్టంత నా కొడుకుని తిరిగి తెచ్చియ్యగలవా నీ మహిమలో. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో దేవదేవా, అమ్మ ప్రేమేమిటో నీవు ఎరుగవురా.
చివరిగా సీను, ఈ వర్ధంతి సభకి ఇచ్చేసిన మీరు ఆ సాయిచంద్ అన్న కుటుంబానికి ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతారు?
సాయన్న లేడంటే ఇప్పుడు కూడా మాకు సంవత్సరం అన్న మన మధ్యలో లేకపోవడం, సంవత్సరం అవుతున్నప్పుడు కూడా మన మధ్యలో లేడు. ఎక్కడికో వేదిక ప్రోగ్రామ్కి వెళ్ళిండు, వస్తాడులే ఇయ్యాలనో రేపు వస్తాడు అన్నట్టుంది. కానీ సాయన్న చనిపోయిండు, మన మధ్యలో లేడంటే ఇప్పుడు కూడా నమ్మబుద్ధి అవుతలేదు. ఉండు, అన్న ఉన్నాడు, అన్నీ చూసుకుంటాడు. వాళ్ళ పిల్లలకైతేంది, రజనకైతేంది, హరీష్ అన్న ఉన్నాడు, కేసీఆర్ పెద్ద సార్ ఉన్నాడు, కేటీఆర్ అన్న ఉన్నాడు, పార్టీ ఉన్నది, అందరు ఉన్నారు. ఎక్కడి అన్న ఉన్నట్టే, లేకపోయినా ఉన్నట్టే.
Thank you, thank you sir.
Thank you so much.